గోవన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏమే?
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ. కేటీఆర్ నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం, జగనన్న నాయకత్వం, విజయవాడ నాయకత్వం.
గోవన్న నాయకత్వం, గోవన్న నాయకత్వం, ఈజీగోడు నాయకత్వం.
జై తెలంగాణ. ఏదైతే మరి మా రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి పిలుపు మేరకు మరి మొన్న సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని నెలకొల్పడం మరి చాలా దురదృష్టకరమని చెప్పేసి మరి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి నిరసన తెలపాలని చెప్పిన కార్యక్రమంలో భాగంగా మరి డిచ్పల్లి మండల కేంద్రంలో మరి మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి విజయ్ గారు, అలాగే మరి మాజీ జడ్పీటీసీ రాష్ట్ర యువ నాయకులు అయినటువంటి బాజిరెడ్డి జగన్ గారు మరి మాతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు వాడుతున్నటువంటి భాష, మరి వారు ప్రజలకు చేస్తున్నటువంటి మరి ఏదైతే వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు నిరూపించలేకపోతున్నారో, ప్రజలకి మరి మేలు చేయలేకపోతున్నారో వాటన్నిటినీ కూడా తక్షణమే మరి ప్రజలకు మేలు కలిగే విధంగా చేయాలా, ప్రజల పాలనపై దృష్టి పెట్టాలని మరి కేటీఆర్ గారి పైన కానీ కేసీఆర్ గారి పైన కానీ మరి ఏదో ఒకటి అవాకులు చెవాకులు మాట్లాడుతూ మరి ప్రజలను తప్పుదోవ పట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి అలాంటి కార్యక్రమాలు చేయకుండా మరి మే మీరందరూ కూడా ప్రజల పక్షాన నిలబడాలని చెప్పేసి వారు చెప్పిన సందర్భంలో మరి నిన్న మరి కొందరు కాంగ్రెస్ నాయకులు మరి వారిని దృష్టిలో పెట్టుకొని మరి మీరు ఎక్కడ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని చెప్పేసి ప్రశ్నించడం జరుగుతుంది. దీనికి నేను అడుగుతున్నా, మరి ఈ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానానికి కాంగ్రెస్ కారణం కాదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నా, గుర్తు చేస్తున్నా. మరి ఏ మీరు ఏదైతే దేవత అంటున్నారో మరి ఆ దేవత యూటర్న్ చేయటం మూలంగానే మరి తెలంగాణ వస్తుందో రాదా అని చెప్పేసి కేసీఆర్ కూడా మరి చావునట్లో తలకాయ పెట్టి మరి ఆమరణ దీక్ష చేసి మరి ఈ తెలంగాణ తెచ్చిన సందర్భం కూడా మనందరికీ తెలుసు. యావత్ తెలంగాణ ప్రజలు కూడా మరి ఒక్కసారి కాంగ్రెస్ గవర్నమెంట్కి అవకాశం ఇద్దామని చెప్పేసి మరి అవకాశం ఇస్తే మీరు ఈ విధంగా ప్రజలని మరి ఏ విధంగా అయితే చేస్తున్నారు, మీరు ఎలాంటి అరాచకాలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా గవర్నమెంట్ గమనిస్తున్నారు. మరి దానికి తగిన మూల్యం స్థానిక సంస్థల్లో మీరని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
జై జై తెలంగాణ.
నాలుగు రోజుల క్రితము మా యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి తారక రామారావు గారి ఆజ్ఞ మేరకు ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అంబేద్కర్ భవన్ ముంగట పెట్టడము, సచివాలయం ముంగట పెట్టడము, ఎందుకంటే అది కరెక్ట్ కాదు అని చెప్పి మా యొక్క నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు ఆ రోజు డిచ్పల్లి మండలంలో మేము పాలాభిషేకం చేయడం జరిగినది. అంటే ఒక దళిత దళిత బిడ్డ అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఏదైతే సచివాలయం ఉన్నదో అక్కడ ఉన్నటువంటి నూట పది అడుగులు ఉన్నటువంటి విగ్రహానికి ఆ జయంతి రోజు కనీసం ఒక దండ, ఒక పూలదండ, ఒక ఆ ఓం బత్తి కూడా మీరు ముట్టియలేదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఏం ఒరిగించిండని చెప్పి రాజీవ్ గాంధీ గారి యొక్క బొమ్మ పెట్టిండ్రని చెప్పి అడిగినందుకు, పాలాభిషేకం చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి నాయకులు మాట్లాడినటువంటి భాష తీరు సే అక్కడ కేసీఆర్ అక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడో ఆ రేవంత్ రెడ్డి మాట్లాడే భాష విధంగా ఇక్కడ కూడా మాట్లాడుతున్నారు. మీకొకటే, పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించినప్పుడు ఒక నాయకుణ్ణి, ఒక ఎవరిని కూడా సొంత ప్రజాదరణతో ఎక్కడ కూడా ఎవరిని విమర్శించలేదు. కానీ ఈ రోజు మీ నాయకుడు మాట్లాడుతున్న భాష దురదృష్టకరం. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనంటే కేసీఆర్ సచ్చిన తర్వాత కేసీఆర్ గారి విగ్రహం పెట్టుకోవడానికి ఈ స్థాపించుకున్నాడని చెప్పి మాట్లాడము. ఎవరైనా సస్తాము, ఎవరైనా బతాము, కానీ ఒక మనిషిని బతుకుండగానే సాస్తాడని చెప్పి సచ్చినాక విగ్రహం పెట్టుకోవడానికి స్థలం ఉంచుకోవడానికి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇది మీరు చెప్పినారు తెలంగాణ రాకముందు పన్నెండు వందల మంది చనిపోవడానికి కారణము బీఆర్ఎస్ అని చెప్పినారు. మీకు అగ్గిపుల్ల దొరకలేదని చెప్పి ఎగతాళిగా మాట్లాడుతున్నారు. ఆ రోజు కేసీఆర్ గారు ఉద్యమం చేసి సకల జన సమ్మె చేయకపోతే ఈ తెలంగాణ వచ్చేదా? ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీ యొక్క బలి మీ యొక్క దేవతని మీరు అంటారు. ఇదే ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు బలిదేవతని మాట్లాడాడు, ఇవాళ దేవతని మాట్లాడుతున్నాడు. అదంతా మీరే మాట్లాడుతున్నారు, మేమేం మాట్లాడతలే, ప్రజలు గమనిస్తున్నారు. కానీ పరిపాలన అనేది మీరు చేసే విధానము ప్రతి ఒక్కరికి శాంతి సమస్యలు, శాంతి భద్రత సమస్యలు ఎక్కడ ఉన్నా కానీ పరిపాలించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాల్సింది పోయి ఎదురుదాడికి దిగుతున్నారు. అంటే మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఆరు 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 ఆ గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలు మీరు అమలు చేస్తలేరు. కాబట్టి మేము అడిగితే మీకేమైతుందంటే ప్రజల కింద మేము చులకనైపోతున్నామని చెప్పి ఉల్టా మీరు మా మీద ఎదురుదాడి చేయడం జరుగుతున్నది. మీరు మండల పార్టీ అధ్యక్షులు గంగాధర్ గారు చెప్పారు, లోకల్ బాడీలలో ఒక్క సీటు కూడా మీరు గెలవాలని చెప్పారు. సరే, ప్రజలు జనము అనేది నిర్ణయిస్తారు, ఎవరి గెలుపు అనేది ఎవరికి గెలిచాలనేది జనం ఉన్నారు. గ్రామాలలో ఎలక్షన్ వచ్చినాడు టీఆర్ఎస్ గెలుస్తుందా లేదా కాంగ్రెస్ గెలుస్తుందా బీజేపీ గెలుస్తుందా జనం నిర్ణయిస్తారు. కానీ మీరు ఎగతాళిగా మాట్లాడుతున్నారే. ఈ రోజు నీ ఎన్నుకున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నారో ముఖ్యమైనటువంటి నాయకులు నీ ఎంబట లేరు. ఇయ్యాల నువ్వు నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు, నీ పదవి నీకు వస్తుందో రాదో కూడా నీకు తెలియదు. ఇవాళ నీకు రేపు జడ్పీటీసీ నువ్వు తిరుగుతున్నావు, రేపు జడ్పీటీసీ టికెట్ రావాలని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గర మార్కులు కొట్టేయడానికి అంత పెద్ద మనిషి అయినటువంటి వీజీ గౌడు నువ్వు ఏం చేసినావని మాట్లాడు. వీజీ గౌడు ఈ యొక్క ఇదే ఏదైతే ఉన్నదో డిచ్పల్లి నుంచి నిజామాబాద్ దాకా డివైడర్ ఏదైతే ఉన్నదో అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందే, మర్చిపోవద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదని మీరు మాట్లాడుతున్నారా? బీఆర్ మీరు చర్చా వేదికలు పెట్టండి, మేము వస్తాం, టైం ఇవ్వండి, మీరే డిసైడ్ చేయండి, మేము మాట్లాడతాం. మేము చేసినటువంటి అభివృద్ధి ఏంటిదో బరాబర్ చెప్తాం ప్రజల ముంగట తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మండల నాయకులందరికీ ధన్యవాదాలు చెప్తూ, మా గోవన్న గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ఏదైతే నాలుగు రోజుల క్రితం ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా విజిగౌడ్ గారిని అలాగే మా జగన్ ఏదైతే దుర్భాషలాడారో వాళ్ళకు తెలవాలా. మరి ఈరోజు గవర్నమెంట్ చేస్తున్నటువంటి దురాచకమైనటువంటి పరిపాలన, మరి మీరు ప్రజలకు రైతులకు ఏవైతే లబ్ధి చేకూర్చే పనులు ఉన్నాయో అవి దాన్ని పక్కన పెట్టి మరి ఇది దీన్ని అంటే పబ్లిక్ని డైవర్ట్ చేసే కార్యక్రమం ఎంచుకున్నారు. మీరు ఫస్ట్ మీరు ప్రజల తరఫున ఉంటే, రైతుల తరఫున ఉంటే మరి ప్రజలకు ఏవైతే సమస్యలు మీరు చెప్పినారో, మీరు చెప్పినటువంటి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇంకా ఏదైతే మన కళ్యాణ లక్ష్మి ఇవన్నిటిని పక్కన పెట్టి, ఆరు గ్యారెంటీ పక్కన పెట్టి మీరు మా జగనన్న మీద, మా వీడియో సార్ మీద మీరు ఏదైతే మాట్లాడారో అది ఫస్ట్ మీరు దానికి మా మనస్ఫూర్తిగా మీరు సార్ చెప్పుకోవాలి, మీరు చెప్పాలి అక్కడ. ఎందుకంటే మీరు ఉద్యమంలో పనిచేసినారా, ఉద్యమంలో పనిచేసిన విషయం కాదు. తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు పనిచేసి బీజేపీ సార్ గారు కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నా కూడా సపోర్ట్ చేసినారు వాళ్ళు. మరి జగనన్న కూడా ఏ ఎక్కడున్నా కూడా యువ నాయకులు అప్పుడు మరి వారు ఉన్న మన మన గోవన్న గారు వారి ప్రయత్నం వారు చేసినారు తెలంగాణ విషయం. ఈరోజు ప్రత్యక్షంగా నువ్వు ఎక్కడ కూడా నువ్వు మీరు తిరిగిన దాఖలు మీకు లేవు. మేము అందరూ ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఉద్యమంలో పనిచేసిన వాళ్ళని, మీకు అర్హత లేదు. మీరు మా జేఏసీ ఏర్పడి అందరం కూడా పనిచేసిన వాళ్ళు, మేమందరం మండల నాయకులు అందరం కూడా పనిచేసిన వాళ్ళు.
జేఏసీగా.
మీరు మీరు పనిచేయలేరు, మీరు ఎక్కడో దాక్కున్నారు ఆ రోజుల్లో ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు మీరు కాదు, మీకు అర్హత లేదు. కానీ ఒకటే చెప్తున్నాం, మేము మండలంలో అందరి నాయకులతో ఒకటే చెప్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, మీ రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, వీటి గురించి ఫైట్ చేయండి. మీ నాయకుడి దగ్గర ఫైట్ చేయండి, మీ ఎమ్మెల్యే గారి దగ్గర ఫైట్ చేయండి. ఫైట్ చేసి ఇవన్నీ కూడా రైతులకు అందే విధంగా మీరు ప్రయత్నాలు చేయండి. వీటిని పక్కన పెట్టి బీజీ గౌడ్ మీదనో లేకుంటే మా జగనన్న మీదనో ఎమ్మెల్యే గారి మీద పడడం కాదు, మన గోన మీద పడడం కాదు. మీరు ఫస్ట్ మీరు చేసిన పని ఒకటే, గ్రామాలలో ఏం డెవలప్మెంట్ ఏం జరుగుతుంది, మరి గత ప్రభుత్వం ఏం చేసింది, మరి మేము సంవత్సరం అవుతుంది, కనీసం దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది, మరి మా ద్వారా మా ఎమ్మెల్యే గారు ఏం చేసిండ్రు, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అది చూడాల్సింది పోయి మీరేదో ఊహించుకొని మేము పెన్షన్లు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు ఆ రోజు, ఇంతవరకు పెన్షన్లు లేవు దిక్కు. మళ్ళీ రుణమాఫీ అన్నారు, ఎవరికి ఇచ్చిన రుణమాఫీ? ఊర్లో వంద మంది ముప్పై మంది రుణమాఫీ రాలేదు. ఇవన్నీ మాట్లాడరు, ఇవన్నీ మాట్లాడరు. ఎక్కడికి వెళ్ళి ఆరు మేము వాస్తవంగా అక్కడ తెలంగాణ విగ్రహం పెట్టాల్సిందిగా పెట్టాల్సింది పోయి దాని ప్లేస్లో మీరు పెట్టి రాజీవ్ గాంధీ ఎప్పుడో ఆయన చేసింది లేదు, ఏమో తెలంగాణకు చేసింది లేదు, ఆయన ఆయన పాత్ర లేదు రాజీవ్ గాంధీ పాత్ర. దాన్ని పట్టుకొని మీరు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి తెలంగాణ విగ్రహం పెట్టాల్సిన ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా ప్రతి ఊర్లో చర్చ నడుస్తూ ఉంది. ప్రతి రైతు కానీ ప్రతి సామాన్య మానవుడు ఈ తప్పు చేసిండ్రు, రేవంత్ రెడ్డి తప్పు చేస్తుండ్రు, మనకు మోసం చేసిండనే నినాదం ప్రజలలో ఉంది. దాన్ని ఎప్పుడు వినియోగిస్తారంటే మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు నేను పాతాళలోకం పొందబెట్టే కార్యక్రమం పక్కా చేస్తారు రైతులు, ప్రజలు చేస్తారు. దీన్ని గమనించాలా? మీరు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ఏదో మేము హీరోలము, మీ మీరు ఏదైతే మండల నాయకులు మాట్లాడారో మీ మండల నాయకులు మీ దాంట్లో సైక్యత లేదు, మీ దాంట్లోనే మీరు మీ మీకే సఖ్యత లేదు. మీరు మూడు మూడు నాలుగు గ్రూపులు పెట్టుకుని ఏం మాట్లాడతారా? మీరు మీరు ఒకటే ఇంకా మీరు మీరే చక్కలేరు, మా మీద మాట్లాడతారా? మీరు మీరు చక్క చేసుకుని మీ ఉన్న ఇల్లు చక్క చేసుకోండి. నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా మా రైతుల కోసం, మా ఊర్ల కోసం, మండలం కోసం, రాష్ట్రం కోసం మాట్లాడితే దాన్ని స్వాగతిస్తాం. కానీ అనవసరమైన కామెంట్ చేసి మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టి మేము ఇబ్బంది పడే అవసరం మాకు లేదు. మేము ఉద్యమకారులం, ఉద్యమం చేసి వచ్చినాం, పక్కా ఉద్యమం చేస్తాం. మళ్ళీ ఇప్పుడు పది సంవత్సరాల ఎక్కడ కూడా రైతులు కానీ ప్రజలు కానీ రోడ్డు మీకు రాలే. కానీ ఈ సంవత్సరం లోపల రైతులు ప్రజలు అందరూ కూడా రోడ్డు మీకు వచ్చి మీ చేస్తున్న కారణాలు బయట పెడుతున్నారు. దీన్ని గమనించాలా, తస్మాత్ జాగ్రత్త. మరోసారి మళ్ళీ ఇటువంటి రిపీట్ అయితే మాత్రం తగిన బుద్ధి చెప్తామని కోరుతూ అందరి అవకాశం ప్రజలందరికీ పేరు పైన నమస్కారం చెప్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.
నేటి రోజు టిఆర్ఎస్ నాయకులు మరి కార్యకర్తలు అందరూ కలిసి మరి మొన్న పాలాభిషేకం చేసినందుకు కొందరు మండల నాయకులు నచ్చి నచ్చినట్టుగా మాట్లాడి, మరి మీ నాయకుడు ఏం చేసిండు, ఈ నాయకుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడా, ఈయన అది చేసిండా ఇది చేసిండా, ఒక్కసారి మీరు గుండె మీద చేసేసుకొని మీరు మాట్లాడుండి, పద్ధతితో మాట్లాడుండి. ఎందుకంటే అదే బాజిరెడ్డి గోవర్ధన్ కానీ ఇదే వీజిగోడు కానీ మరి ఎన్ని కార్యక్రమాలు చేసిర్రు ఈ జిల్లాల. ఒక మాట, నియోజకవర్గము ఏదైతే ఉన్నదో నియోజకవర్గంలో ఏ ఊళ్ళో ఏ ఏ కార్యక్రమం చేసిర్రో ఒక్కసారి మీరు దాన్ని ఆసరాగా తీసుకొని మీరు మాకు విన్నవించు. నేను ఒక్కటే మర్యాదగా చెప్తున్నా, మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వచ్చినాము, మేము గెలిచినాము, మేము ఏదో ఎవరినో ఏమో చేస్తామంటే అది కరెక్ట్ కాదు. మేము పది సంవత్సరాలు మరి తెలంగాణ రాష్ట్ర సమితిలో పనిచేసి అన్నదమ్ముల కలిసి ఉండి గ్రామాలలో కూడా ఎవరి పని ఆగకుండా పనులు చేసి పెట్టినాం. కానీ మీరు అట్లా కాదు, ఒక గ్రూపు జెండెక్కితే ఇంకో గ్రూపు జెండెక్కేటందుకు రాలేదు. కళ్ళతో చూసిన విషయాలు మాకు ఉన్నాయి, కానీ మాకు అవసరం లేదు మీ జోలి. కాకపోతే మీ పద్ధతితో మీరు మార్చుకొని మీరు మీ పనులు చేసుకోండి. కానీ బీజీగోడు ఒక ఎమ్మెల్సీగా ఉండి ఎన్ని పనులు చేసిండో ఒకసారి తెలుసుకోండి. జగన్ కానీ ఆయన జడిపిటీసీగా ఉండి ఎన్ని పనులు చేసుకున్నారు. నువ్వు ఒక జడిపిటీసీ చేసిన అమృతపల్లి గంగాధర్ గారు, దయచేసి చెప్తున్నా, మర్యాద ఇంకోసారి మాత్రము మండల్ ప్రెస్ మీట్ల కానీ ఇంకో మాట్లాడు కరెక్ట్ కాదు. తప్పు చేసిన వాళ్ళను నువ్వు నిలదీయు. కానీ అన్యాయంగా మేము అందరం కలిసి అన్నదమ్ములు కలిసి మా పార్టీ పిలుపు మేరకు మేము పాలాభిషేకం చేసినాం. మీరేదో తప్పు చేస్తే మేము నిలదీస్తాం, మేము తప్పు చేస్తే మమ్మల్ని నిలదీయు, ఒప్పుకుంటాం. కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మరి కరెక్ట్ కాదని మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే నువ్వు కూడా కొన్ని రాజకీయ నాయకుడివే, కాలం లేదు, కానీ కొన్ని నేర్పాల సూచనలు, కానీ మోసపూరిత.